Hi guys, welcome to our YouTube channel 5 GiRls 1 MiC. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఈరోజు అయితే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నామండి. సో చూసేయండి. ఫస్ట్ అయితే చేపల ముక్కల్ని మనము కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు ఇంకా అల్లము, కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇదైతే గాడగాడగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా కొంచెం టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దానికోసం చింతపండును కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి కొంచెం ఫ్రై చేయాలి. సో అవి కొంచెం వేగినాక తిప్పాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేరే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో 2 పచ్చిమిర్చి ముక్కలు ఇంకా కరివేపాకు, మనం ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముద్దలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టిన చేప ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. అదైతే ఒక 10 మినిట్స్ మరుగుతుందండి. తర్వాత కొంచెం బెల్లం వేసుకుని ఫైనల్గా దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our video. Bye bye.